దర్శనాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ త్రినాథాష్టోత్తర శతనామావళి. ఓం భూతాత్మనే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం బలాయ నమః. ఓం భూతకృతే నమః. ఓం సర్వాయ నమః. ఓం ముకుందాయ నమః. అమేయాత్మనే నమః. ఓం శుభప్రదాయ నమః. కృతయే నమః. పాపనాశాయ నమః. ఓం తేజసే నమః. ఓం గణపతయే నమః. యోగాయ నమః. దీర్ఘాయ నమః. ఓం సుతీర్థాయ నమః. అవిఘ్నాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం మధువినే నమః. ఓం పునర్వసవే నమః. ఓం మాధవాయ నమః. ఓం మహాదేవాయ నమః. సిద్ధయే నమః. ఓం శ్రీబలాయ నమః. నవనాయకాయ నమః.
స్పూన్ పెట్టుకోవాలి.
హంసాయ నమః. ఓం బలినే నమః. ఓం బలాయ నమః. ఆనందదాయ నమః.
ఒలిగిపోద్ది చూసుకో.
గురవే నమః. ఆగమాయ నమః. ఓం అనలాయ నమః. ఓం బుద్ధయే నమః. పద్మనాభాయ నమః. సుఫలాయ నమః. ఓం జ్ఞానదాయ నమః. జ్ఞానినే నమః. శశిబిందవే నమః. పవనాయ నమః. ఓం ఖగాయ నమః. సర్వవ్యాపినే నమః. రామాయ నమః. ఓం నిధయే నమః. సూర్యాయ నమః. ధన్వినే నమః. అనాదినిధనాయ నమః. పవిత్రాయ నమః. ఓం అనిమ్నే నమః. ఓం పవిత్రాయ నమః. విక్రమాయ నమః. కాంతాయ నమః. మహేశాయ నమః. ఓం దేవాయ నమః. అనంతాయ నమః. మృదవే నమః. అక్షయాయ నమః. ఓం తారాయ నమః. హంసాయ నమః. వీరాయ నమః. ఆదిదేవాయ నమః. శుభాయ నమః. ఓం తారకాయ నమః. ఓం వాగిదాయ నమః. ఆధారాయ నమః. సూరాయ నమః. ఓం శౌర్యాయ నమః. అనిలాయ నమః. సంభవే నమః. సుకృతినే నమః. ఓం తపసే నమః. ఓం భీమాయ నమః. గదాయ నమః. కపిలాయ నమః. లోహితాయ నమః. ఓం సమాయ నమః. అజాయ నమః. వసవే నమః. విషమాయ నమః. ఓం మాయారూపాయ నమః. కవియే నమః. వేదాంగాయ నమః. వామనాయ నమః. ఓం విశ్వతేజసే నమః. వేద్యాయ నమః. సంహారాయ నమః. దమనాయ నమః. ఓం దుష్టధ్వంసకాయ నమః. బంధకాయ నమః. మూలాధారాయ నమః. ఓం అజాయ నమః. అజితాయ నమః. ఈశానాయ నమః. బలవతే నమః. మహాదేవాయ నమః. ఓం సుఖదాయ నమః. పరాత్పరాయ నమః. క్రూరనాశినే నమః.
మేకప్
భోగాయ నమః. ఓం శుభసందాయకాయ నమః. పరాక్రమాయ నమః. ఓం సతీశాయ నమః. సత్ఫలాయ నమః. దేవదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. బ్రహ్మణే నమః. ఓం విష్ణవే నమః. మహేశ్వరాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూప శ్రీ త్రినాథ దేవాయ నమః.
త్రినాథ వ్రత కథ ప్రారంభం. మధుసూదనుని కథ. భక్తులారా, నిర్మలమైన మనస్సుతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటి మాటికి విన్నను అమృతము లేనుండును. శ్రీపురము అను గ్రామమునందు మధుసూదనుడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడగుడిచే భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు లేనందున పిల్లవాడు ఎలా బ్రతకగలడు? పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినము కృషించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోవుచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో ఇట్లు పలికెను, అయ్యా, నేను చెప్పిన మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవును ఒకటి తీసుకురండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కూడా బీదవారము, పాలు ఇచ్చే ఆవు ఎలా దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికే ఆ లోకమంతా భయపెడతారు. మన వంటి పేదవారిని ఎవరు చూస్తారు అని బ్రాహ్మణుడు చెప్పెను. భార్య మిగుల దుఃఖించినదే, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి పేదవారి ఇంటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు?
కథ.
ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశు వచ్చి నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని ఘోష చూచి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో వండిన కమండలము వగైరా చిల్లర సామాన్లను సంతలో అమ్మి, ఆ అమ్మిన సొమ్ము 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్లి భార్య చేతికి ఇవ్వగా, ఆమె ఆ సొమ్ము చూచి సంతోషించి పెనిమిటిని చూచి, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలుగా ఆవును ఒకటి తీసుకురండి అని చెప్పినది. అట్లు భార్య చెప్పిన మాట ప్రకారము ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకుని గ్రామ గ్రామము తిరిగెను. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడు సాహుకారుండే గ్రామమునకు వెళ్ళెను. ధన ధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ సాహుకారు సరిసమానముగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నవి. దైవ ఘటన మాత్రము మరో విధముగా ఉన్నది. అతని ఆవులలో భోగ అనే ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి గలది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయములో చొరబడి తినివేస్తుంది.
పిల్లలు
అది
లాస్ట్ కథ, మూడో కథ.
ఒక దినమున ఆ షావుకారు చూస్తుండగానే పేదవారి పొలంలోనికి చొరబడి పండిన పంటను తినివేయుచుండెను. అది చూచి సాహుకారు అతి కోపంతో, ఇంకా దీని ముఖము చూడకూడదు, ఆవుని ఇప్పుడే అమ్మివేస్తాను, ఇది 50 రూపాయలు ఖరీదుగా ఆవు అయినప్పటికీ 5 రూపాయలకి ఇచ్చేస్తాను అని షావుకారు అనగా, ఆ 5 రూపాయలు నేనే ఇస్తాను, ఆవు దూడ రెండును నాకు ఇప్పించండి అది విని ఆ బ్రాహ్మణుడు అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని సాహుకారుడు.
మిమ్మల్ని ఎవరిని కావాల్సింది? కథ ఒకటే.
అంత బ్రాహ్మణుడు, మీరు సాహుకారులై ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులు అవుతారు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు సాహుకారు విని తన మదిలో విచారించి తెలియగాని వేసినాను. ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో, ఈ ఆవుని అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తించను కదా అని బ్రాహ్మణుని చూచి చేయి చాచినాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణులకు సాగుకారు ఇచ్చివేయగా ఆవును దూడను తోలుకొని అతడి నుండి బయలుదేరి తన ఇంటికి వచ్చి వేసినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూసిన కలుపుకోలే సంతోషం పడెను. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందమును పొందినది.
ఏ
ఇట్లు కొన్ని దినములు గడిచిన తరువాత ఆవు ఇటు వెళ్ళిపోయినదో కనిపించలేదు. రొద్దుపోయేడు వేళ అయినది.
పట్టుకొని కూర్చో.
ఆవు రాకపో బ్రాహ్మణుడు వెతికిపోయినాడు.
కథ వినండి.
వీధులలోనూ సమీపంలో ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవరగనే నిద్ర మేల్కొని ఆవును వెతుకటకై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్లి తోటలోని ఒక చెట్టును చూచినాడు.
ఇచ్చా.
మధుసూదనులకు త్రినాథ దేవతలు దర్శనమిచ్చుట. అది ఒక గొప్ప మర్రి చెట్టు. ఆ పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణులు కూర్చొని ఆయాసం తీర్చుకుని లేచిపోచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణులతో, ఓ విప్రుడా, నీ మనస్సుకు ఎందుచేత దుఃఖము కలిగినది? నీవు ఎక్కడికి వెళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పుమనగా బ్రాహ్మణుని చేతులు జోడించి, అయ్యా, నేను కడు పేదవాడును, భిక్షమెత్తుకుని బ్రతికేవాడును. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించటం లేదు. ఈ దినము శ్రీపురంలో సంత అవుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతికెదను. ఎవరైనా దొంగిలించి తీసుకుని పోయినట్లయినా ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథస్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను ఆవును వెతుక్కుంటూ వెళుచున్నాను అని తన సంగతి చెప్పాను. అది విని బ్రాహ్మణులకు త్రిమూర్తులు, వెలాకు సంతకు వెళుచున్నావు కనుక మా నిమిత్తం ఏమైనా కొన్ని దినుసులు తేగలవా అని త్రిమూర్తులు అడిగారు. ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రమే తెచ్చి ఇమ్మని చెప్పింది. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకును?
కూర్చో.
నేను భేదవాడను కదా, భిక్షం ఎత్తుకొని జీవించుచున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరంటు పొద కనిపించుచున్నది కదా, దాని మొదట 3 పైసాలున్నవి.
దండం పెట్టు. దండం పెట్టు.
ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరంటు గండి మొదలు పైకి లాగేసరికి 3 పైసాలు దొరికినవి. ఇంకా ఉండునేమోనని ఆ చెట్టుని ఇంకను పైకి లాగుచుండెను. అది చూసి త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు ఇక లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలను బ్రాహ్మణుడు విని అతడి నుండి వెళ్ళిపోయినాడు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు క్రింద నిలిచి చేతులు జోడించగా త్రినాథుడిట్లనిది, ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులను ఎలాగూ తెస్తానని ప్రశ్నించగా, నీ పై మీద గావాంచాలో తెమ్మని త్రినాథులు అన్నాడు.
దేవుడి వైపు అను. ఉండు.
అందులుగా బ్రాహ్మణుడు, గావాంచాలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటముగా చెప్పుచున్నారు అనగా, ఓయి, నీతో కపటముగా చెప్పట్లేదు, మమ్ము తలంచుకుని నూనెను గావంచాలో పోసి తీసుకురమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించినాడు. వెళ్ళి చూడగా తన ఆవు కనిపించట్లేదు. త్రినాథుల కరుణచే పైపంచలో నూనె
కథ కథ ఫీల్ అవుతుందా?
ఆకులు ఒక్కలు గంజాయి తీసుకుని నూనె కోసం బజారులకు వెళ్లి తెలుగుల వానితో ఒక పైసా నూనెని ఈ గావాంచాలో పోయమన్నాడు. అందులగా తెలుగుల వాడు ఆశ్చర్యపడి ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కావాలనని నూనె లేదు అని చెప్పినాడు. అక్కడి నుండి వెళ్ళి ఒక ముసలి తెలుగుల వారిని నూనె అడిగినాడు. అంత ముసలివాడు దిగమట్టు నూనె ఎంతటది కావాలని అడుగుగా ఒక పైసా నూనె మాత్రమేమని బ్రాహ్మణుడు గావంచాను చూపినాడు. తెలుగుల వాడు ఈ బాపనయ్య వికారపు వాడు కావాలి, వీరిని మోసం చేసి పైసాలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్రను తిరగివేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్రుడు గావంచ కొనచెంగు పట్టుకుని అచ్చటి నుండి వెళ్ళిపోయినాడు.
వెయ్యి వెయ్యి. వెయ్యి వెయ్యి.
అంతే తెలుగుల వాని కుండలో నూనె కొంచెమైనను లేకుండా పోయినది.
ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి.
అది చూచి తెలుగుల వాడు మూర్చపోయినాడు. తెలుగుల వాళ్ళందరూ పరిగెత్తుకు వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుని పెట్టారు.
పెట్టి పెట్టి పెట్టి. అల్లక్కడ పెట్టి.
ఏమి చెప్పుదును, ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు, ఇప్పుడే ఇటు వెళ్ళినాడు.
హ్మ్.
కుండలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించినారు.
హ్మ్.
ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు. లేదని అనగా వెళ్ళిపోయినాడు. ఇలాగ అందరూ విచారించి పరిగెత్తుకుని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చి వేస్తాం, పట్టుకుని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళినాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తలోనే చమురు సరిగా కొలవగా ఎప్పటి వల్లనే దుత్త భర్తీ అయిపోయినది. అది చూసి తెలుగువాని ముసలి తెలుగువాని ఆనందము చెప్పనలవి కాకపోయినది. విప్రుని గావాంచాలో చమురును ఉంచినారు. అది పట్టుకుని విప్రుడు వెళ్ళిపోయినాడు. త్రిమూర్తుల వారికి పైసామాని ఇచ్చివేసి వారిని సెలవు అడిగినాడు. త్రినాథుల ఆనపై బ్రాహ్మణుడు మేళా జరుపుట. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూచి మా మదిలో దయ కలిగినది. ఒక్క మాట విను, నీవు త్రినాథుల సేవ చేసేది వేని నీ దరిద్రం పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులు అనగా, అది విని స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయవలని అనగా త్రినాథులు ఎలాగన్నారు, ఓ ద్విజుడా వినుము, ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసలకు సామాగ్రి చాలును. త్రిమూర్తుల పూజా ద్రవ్యములు ఇంతే, మాకు వీనితోనే మేళాలు చేయము. 3 మట్టి చిలుములు యందు గంజాయి నలిపి అందులో నిప్పును ధూపం వేయవలెను. దీప ప్రమిదలు 3 చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకులు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అతడు ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అలాగును చేసిన సకల పాపములు నివారించును అని ద్విజులు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపరిచినాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావాంచ చెంగు చీరి ఒత్తులు చేయమనగా ద్విజుడు చెప్పుచున్నాడు, నేను పేద బ్రాహ్మణులను, భిక్షమెత్తుకుని దినము గడుపుకుని కుటుంబ పోషణ చేసుకొనుచున్నాను. అన్న వస్త్రములకు బహు కష్టపడుచున్నాను. దీపం ముట్టించుటకు అగ్ని లేదు. నా గావంచ ఒత్తులుగా ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబం ఉపవాసములతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో చేస్తాను అని యావగించుకుని ద్విజుడు కూర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలోకి చింతపడకు. నీ ఆవు పెయ్య దొరుకుతవి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరికినని చెప్పినారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, ఇటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 5 మేళాలు స్వాముల వారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపం వెలిగించుటకు అగ్ని లేదే నేనేమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగినది. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించినాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండ ప్రణామములు అందించినాడు. త్రినాథులు బ్రాహ్మణుని అనుగ్రహించుట. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళ్తుండగా త్రోవలో ఆవును దూడను చూచి సంతోషించి త్రినాథుల వారు నా యందు దయించి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకుని ఆవును దూడను తోలుకొని ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నవి. అది చూచి అధికముగా సంతోషమును పొంది కొడశ్రద్ధతో పూజను అర్పించినాడు. చేయవలసిన కార్యక్రమములందరికీ విశదముగా తెలియపరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెంకటవలనే మేళా సమర్పించినాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యములో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసినారు. అందరి ఇంటి యందు సుఖ సంతోషములు నిండెను. దానివల్ల సాహుకారులందరూ వ్యాపారములు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్లి ఫిర్యాదు చేసినారు. రాజు త్రినాథులను తోలనాడి మేళాను నిషేధించుట. వారిని చూసి రాజు, మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలెను. మధుసూదనుడను పేద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకుని జీవించేవాడు. శ్రీపురం వెళ్ళి వచ్చి త్రినాథ మేళాను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊరిలో ఉన్న రైతులు 50 మంది త్రినాథ మేళా చేసినారు. గ్రుడ్డివారు కుంటివారు అందరూ కూడా ఈ మేళా చేసినారు. అందరూ మోక్షమొందినారు.
ధనధాన్యాలు కలిగి కుబేరులతో సమానమైపోయినారు. మా వ్యాపారములు పోయినవి, మా క్రయ విక్రయములు ఎలాగునో జరుగుతాయి అని చెప్పగా రాజు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపంతో ఇట్లన్నాడు.
ఎక్కడ ఆపుకో.
త్రినాథులనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎలా పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను, ఆ పూజ మీరు చేయకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు 500 రూపాయల జరిమానా ఇచ్చి 6 మాసాలు ఖైదులో ఉండవలసింది. అటుల కాని ఎడల శూలము వేయబడును అని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు. త్రినాథులు రాజుపై కోపించుట, యువరాజు మరణము. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితముగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరములో ఏడ్పు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ విని రాజు వద్దకు పరిగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వల్ల తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడ్చుచున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దహనం చేయుటకే స్వర్ణభద్ర నదీ తీరమందు ఆ శవం నుంచినారు. త్రినాథుల దయతో యువరాజు బతుకుట. త్రినాథులకు దయగలిగినది. ఈ రాజకుమారుని బ్రతికించి వేతుమా, మనకు పేరు ప్రఖ్యాతులు కలుగునని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చినారు. రాజును వారి సమూహమును చూచి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందులకు వచ్చినారు? ఎలా విచారముగా కూర్చున్నారు? ఈ పిల్లవాడెందుకు పండుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనము కలదే అని అడుగుగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏమి చెప్పగలము? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజేమి దోషం చేసినో గాని ఈతడు చనిపోయినగా ఈ కుర్రవాడు చనిపోలేదు.
గసలడికి
త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతుకగలడని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యులైనారు.
పంపించు పంపించు.
అందరూ వారి మాటలను విని ఆ త్రినాథ స్వాముల పేరు ఆ రాజతనయుని చెవిలో చెప్పినారు. 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకొనగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరును మాటి మాటికి స్మరించినారు. అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జనల వలె వినిపించినవి. వర్తకుడు త్రినాథ మేళా చేయుటకు మొక్కుకొనుట. అటువంటి సమయంలో ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలలో విదేశములకు సరుకులను తీసుకుని వెలుచుండెను. ఆ ఓడలను నడిపించుకొని స్వర్ణభద్రా నదీ తీరమున ప్రవేశించినాడు. గోస చేసిన స్థలము దగ్గరికి వెళ్ళినాడు. వారిని చూచి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరేలా స్మరించుచున్నారు? వినటానికి శ్రద్ధగా ఉన్నవి అనగా రాజుగారు మనుషులు ఇట్లన్నారు. ఓ వర్తకుడా, వినుము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించినందున అపరాధుడైనాడు. ఆ అపరాధము వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతరుని మేము తీసుకువచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చొని ఉన్నాము. ఇది చూచి ఆ ప్రభువులకు దయ కలిగెను. వచ్చి వీనిని బ్రతికించిరి. అందుకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. ఈ విధముగా వారు చెప్పగా విని షావుగారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడుందరో, చనిపోయిన రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. నా ఓడలు ఒడ్డున అడ్డుకుని ఉన్నవి. నేను ఈ ఓడలపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టం రాకపోయినా ప్రభువారికి 5 మేళాలు చేస్తాను. ఇట్లు మనసులో సంకల్పించుకుని ఓడపై కూర్చుని నడిపించుకుని వెళ్ళిపోయినాడు. పైదేశం వెళ్ళి అచ్చట గొప్ప లాభమును పొంది తిరిగి వచ్చి ఓడను నది ఒడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళినాడు. మేళా చేయకపోవుటచే ఓడ మునుగుట. తన నౌకర్లందరూ ఓడలోని ధనమును మోసుకొని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకుని సావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనమును చూచి ప్రభుల వారి మేళాలు మరచెను. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన చేసినారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ నీటిలో మునిగిపోయిరి. అది తెలిసి అతడు కూడా భూమి మీద పడి గోల పెట్టినాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఏడ్చుచుండగా ఆకాశంలో నుండి త్రినాథులు, నీవు మా మేళాలు ఇచ్చినావు కావు, అందుచేతనే ఓడ మునిగినది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయినా నీ ఓడ నీకు ప్రాప్తించునని సెలవిచ్చినారు. అది విని సావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసి ఉంటిని, ప్రభుల మహిమను మరిచితిని, ఇప్పుడే త్రినాథస్వామి వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభుల వారికి మేళా సమర్పించి ప్రార్థించినాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూసి పట్టలేని సంతోషమును పొందెను. పరిచారకులు నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనమును తీసుకుని పోయినారు. ధనమును మోయించి సావుకారింటిలో ప్రవేశించెను. గంజాయి, ఆకులు, చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములను చేసినారు. రాజ్యమంతా త్రినాథస్వామి వారి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. ఆ మేళాను చూచుటకు అంతా వస్తున్నారు. గుడ్డివానికి చూపు, కుంటివానికి కాళ్ళు వచ్చుట. ఎట్టి స్థితిలో గ్రుడ్డివాడొకడు త్రోవను పోయే వారితో, అన్నా, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడికి వెళుచున్నారు అనెను. వారు మేళా చూచుటకనిరి. అది విని గ్రుడ్డివాడు, నాకు కళ్ళు కానరావు, మీరంతా నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా, గ్రుడ్డివాడ, త్రినాథస్వామి వారిని భజించుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభువారి మహిమను చూడవచ్చునని చెప్పి వారంతా వెళ్ళి మేళా వద్ద ప్రవేశించినారు. గుడ్డివాడు ఆ త్రోవలో కూర్చుని స్వామివారిని భజించుచున్నాడు. అట్లు భజన చేయుచుండగా కొంచెం కన్నులు కనిపించినవి. అప్పుడు గ్రుడ్డివాడు కొంత దూరం పోయినాడు. దారిలో ఒక చుట్టవాడు కూర్చుని ఉన్నాడు. వారిని చూచి, చూడగా నీవు గ్రుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడికి వెళుచున్నావు అని అడిగినాడు. గ్రుడ్డివాడు చెబుచున్నాడు, అన్నా, నేను మేళాను చూచుటకు వెళుచున్నాను. ఆ మాటలు చుట్టవాడు విని, స్వామివారి దయ మీద లేదు, చేతులు కాళ్ళు చుట్ట, నేను ఎలాగ నడవగలను, నీ కాళ్ళను కనుకనే దేక్కునైనా వెళ్ళగలవు. అంత గ్రుడ్డివాడు చెబుచున్నాను, నీవు త్రినాథ స్వామి వారిని భజింపుము, నీ చేతులు కాళ్ళు బాగవుతవి, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదము. నేను కేవలము గ్రుడ్డివాడును, ఏమాత్రము కన్నులు కనిపించటలేదు. త్రినాథ స్వామి వారిని భజించినాను కనుక కొంచెం కనిపిస్తున్నవి. అందుచే నీవును కూడా స్వామివారికి భజించినావంటే నీ బాధ నివారణ చేస్తారని చెప్పగా సొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించినాడు. గురుడి అన్న, నీ కాళ్ళను కనుక నడవగలవు, నేను ఎలాగూ నడవగలను? నన్ను నీ భుజములపై కూర్చుండి పెట్టుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతూ ఉంటాను. నిశ్చింతగా ఇద్దరము మేళాను చేరుకుందాము అని చుట్టవాడు చెప్పాను. అతని మాటలు విని గుడ్డివాడు చుట్టవారిని భుజంపై కూర్చుని పెట్టుకుని మెల్లగా నడిచిపోతున్నాడు. గురుడివాడు చెబుతున్నాడు, నేస్తమా, నా నేత్రాలు నిర్మలముగా కనిపించుచున్నవి అనగా చుట్టవాడు, అయ్యా, నేను కూడా నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు చుట్టవాడు కలిసి త్రినాథస్వామి వారి మేళా దగ్గరకు ప్రవేశించినారు. త్రినాథులు వైష్ణవ భక్తిని రక్షించుట, మూర్ఖపు గురువుని శిక్షించుట. ఆ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతను త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి వెళుతూ ఉండిపోతుంటాడు. అతన్ని ప్రొద్దు మన స్థానముందు కూర్చుండి పెట్టవద్దని అనుకుని మేళా చేయు వారంతా వైష్ణవుడు రాగానే చూచి, మేళా చెల్లించకుండా నీవు వెలుచున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా అప్పు చేయడమైనదని చెప్పగా వైష్ణవుడు ఏమంటున్నాడనగా, నాయనలారా, నా అపరాధమును క్షమించండి, ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికమురుగా చెబుచున్నాను, నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవయోగము నా క్షణమే గురువు వచ్చి వైష్ణవుని ఇంటికి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళినాడు? ఈ దినము అతడు అగుపించలేదే అని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అప్పుడు అతనితో ఇలాగుని చెప్పినది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు. గురువు మేళా ఎవరిదని అడిగినాడు. అందులకు ఆ ముసలిదది త్రినాథ మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేయుచున్నారు. అది చూచి గురువునకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామాగ్రిని కాలుతో తన్ని వేశాడు. తరువాత వైష్ణవుని పట్టుకుని బరబరా లాక్కుపోయాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి బోరును వర్షం కురియసాగింది. కటక చీకటి కావడం వల్ల నడిచే త్రోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లా చెదరే అతి కష్టం మీద గురువు గారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చుని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్యా కుమారుడు చనిపోయి ఉన్నారు.
అటు తీయండి, పర్లేదు.
గురువు పశ్చాత్తాపడి మేళా చేయుట, త్రినాథులు కరుణించుట. వారిని చూచి గురువు మూర్చిపోయాడు. శిష్యుడుకు పట్టుకుని గురువును లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారికి అపరాధులు, త్రినాథ మేళాను పాడు చేసినారు, అందుకే మీకు ఇది ప్రతిఫలము. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల మీ భార్య కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడు అనగా, ఆ మాట విని గురువు 5 మేళాలు ఇచ్చుట ఒప్పుకొనగా వెంటనే భార్య కుమారుడు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు నాకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభుల వారి మహిమ తెలుసుకొనలేకపోతుని అని ప్రభుల వారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించినారు. నూనె గాలడం చెల్లినది. ప్రభుల వారి పూజ పూర్తిగా వచ్చినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖమనుభవించినారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి దృష్టివాది గుడితనము లేకుండా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలముగా ఉంటే పుత్రులు పుడతారు. ఎవరైనా కుంటిగా హాస్యము చెప్పిన ఎడల నంటితనము గ్రుడితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను 3 స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించవలెను. చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. నైవేద్యం సమర్పించి గంజాయిలో అగ్నిని వేయవలెను. తాంబూలం 3 భాగాలను చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమున వినాయకుని ఉంచవలెను. 3 దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి,
ఓ త్రినాథ స్వాములారా దయచేయండి,
ఓ త్రినాథ స్వాములారా దయచేయండి,
ఓ త్రినాథ స్వాములారా దయచేయండి,
ఓ త్రినాథ స్వాములారా దయచేయండి
ఓ త్రినాథ స్వాములారా దయచేయండి
అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథుల స్వామి వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనస్సుతో కూర్చొని కథ వినవలెను. ప్రసాదములు అందరూ పంచుకొని సేవించవలెను. ఈ విధంగా త్రినాథులను పూజించి తరించండి అని ఈ కథను నేత్రదాసు చెప్పి ఉన్నారు.